మనిషి చనిపోయే ముందు ఏం జరుగుతుంది? చనిపోగానే నిన్ను యముడి దగ్గరికి డైరెక్ట్గా తీసుకొని వెళ్ళరు. వన్ ఇయర్ నువ్వు యమకింకరులతో ట్రావెల్ చేసి యమలోకం వెళ్తావు. దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మృత్యువు సామాన్యులకి ఎలా వస్తుంది అంటే, ఇంకా సేపట్లో చనిపోతామనే వాళ్ళకి మాత్రమే యమదూతలు కనిపిస్తారు. వచ్చి వాళ్ళ పక్కనే నుంచుంటారు. వాళ్ళు చేసిన కర్మ బట్టి యమదూతల దర్శనం ఉంటుంది. కొంతమందికి యమదూతలు మామూలుగా కనిపిస్తారు, కొంతమందికి ఘోరంగా ఆయుధాలతో చెడు వాసనతో కనిపిస్తారు. వాళ్ళని చూసి ఇంకా అరుస్తారు, కానీ గొంతు నుండి సౌండ్ కూడా ఉండదు. వాళ్ళ బాడీలో ప్రాణం ఎక్కడ దాక్కుందో వాళ్ళకి తెలుస్తుంది. గాలంతో లాగితే ఆత్మ నేను రాను రాను అని కాసేపు మొరాయించి వాళ్ళ బలంకి లొంగి ప్రాణం బయటకి వచ్చేస్తుంది. పైకి వెళ్తూ ఇంటి వైపు, పిల్లల వైపు ఆశగా చూస్తూ ఉంటారంట. చనిపోయే ముందు కొంచెం సేపు దేవుణ్ణి తలుచుకుంటే యమదూతలు రాకుండా విష్ణుదూతలు కానీ శివదూతలు కానీ వస్తారు. కానీ అది అంత ఈజీ కాదు. ఎందుకంటే ఆ బాధలో నీకు దేవుడు గుర్తు రావడం చాలా కష్టం. నీ పిల్లలు, మనవళ్ళు, ఆస్తులు వాళ్ళని విడిచి వెళ్ళిపోతున్నామన్న బాధ మాత్రమే ఉంటుంది. ఆత్మ బాడీ నుండి బయటికి వెళ్ళడం డిఫరెంట్ టైప్స్లో ఉంటుంది. భక్తులకి బాడీ అప్పర్ పార్ట్ హాఫ్ నుండి ఆత్మ వెళ్తుంది. అలా కాకుండా దేవుణ్ణి నమ్మని వాళ్ళని, మోసాలు చేసే వాళ్ళకి ఆత్మ బాడీ కింద హాఫ్ అంటే మలమూత్రాల నుండి వెళ్తుంది. బాడీలో నుండి ఆత్మ వెళ్ళిన ప్లేస్లో చాలా బ్లాక్గా ఉంటుంది. మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఇలా జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకునే ముందు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బ్రాహ్మణ, తులసి, ఏకాదశి, గోవు, భగవద్గీత, గోవిందుడు ఈ ఆరు ఎలిమెంట్స్ని నువ్వు నీ లైఫ్లో పాటిస్తే నీకు అలాంటి చావు రాదు అని garuda puranam చెప్పింది. దాన్ని డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ వీడియో లాస్ట్లో చెప్తాను. చనిపోయిన బాడీని నేల మీద పడుకోబెట్టే ముందు ఆవు పేడ నీళ్లతో అలికి నువ్వులు, దర్భని చీల్చివేసి పడుకోబెట్టాలి. అంతేకాకుండా మండలాకారంతో నీళ్లను తిప్పాలి అని శాస్త్రం చెప్పింది. దాన్ని బ్రాహ్మణులు చెప్తారు, కానీ మీరు అవి పాటిస్తే సరిపోతుంది. అప్పుడు ప్రేతాలు భూతాలు బాడీకి పట్టకుండా ఉంటాయి అని శాస్త్రం చెప్పింది. చనిపోయాక ఏం జరుగుతుందో నువ్వు చేసిన పాపపుణ్యం డిసైడ్ చేస్తుంది. నరకం స్వర్గంలో శిక్షలు అనుభవించాక ఇంకా ఎంత పాపపుణ్యం నీ అకౌంట్లో ఉన్నాయో దాన్ని బట్టి నీ నెక్స్ట్ లైఫ్ డిసైడ్ అవుతుంది అని garuda puranam చెప్పింది. దాని మీద ఛానల్లో ఒక వీడియో ఉంది, తర్వాత వెళ్ళి చూడండి. రోజు బ్రాహ్మణుణ్ణి గౌరవించేవాళ్ళు, తులసికి పూజ చేసి తులసితో దేవుడికి అర్చన చేసేవాళ్ళు, ఏకాదశి వ్రతాన్ని పాటించేవాళ్ళు, గోవుని సేవించేవాళ్ళు, భగవద్గీతని పఠించినా విన్నా గాని రోజు గోవిందనామస్మరణ చేసేవాళ్ళకి ఇలాంటి చావు ఉండదు, ఇలాంటి నరక బాధలు ఉండవు అని garuda puranam తెలియజేస్తుంది. నీ జీవుడికి ఉన్నత గతులు కలగాలి అంటే ఇవి ఆరు పాటించమని garuda puranam చెప్పింది. మన ఛానల్లో మహాభారతంలో ఎన్నో ఫ్యాక్ట్స్ ఫస్ట్ పర్వం నుండి చెప్తున్నాము. ఇప్పటికి రెండు పర్వాలు పూర్తయ్యాయి. షార్ట్స్ అండ్ లాంగ్ వీడియోస్లో కూడా ఉన్నాయి. ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడాల్సిన వీడియోస్ అవన్నీ. మరి నరకంలో ఎన్ని రకాలు ఉన్నాయి, అక్కడ ఏం శిక్షలు ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి garuda puranam ఫ్యాక్ట్స్ మరిన్ని మిస్ అవ్వకుండా ఉండాలి అంటే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ.